ఈ రోజుల్లో మన మంచి భవిష్యత్తు కోసం చేసే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటో తెలుసా? కేవలం అది మనకు రేపు విలువ తీసుకొచ్చే భూమి మాత్రమే. అందుకు ఉత్తమ ఎంపిక కేవలం మన విజయవాడ టు హైదరాబాద్ హైవేపై మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్న పరిటాల the royal project మాత్రమే.
ఇది విజయవాడకి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో, మన ప్రజా రాజధాని అమరావతికి సమీపంలోని పరిటాల వద్ద అన్ని రకాల వసతులకు దగ్గరగా ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్ లో 40 అడుగుల రోడ్లు, 100% వాస్తు, clear title, avenue plantation, open drainage system వంటి సౌకర్యాలు లభిస్తాయి. ఇంకా అందమైన entrance arch with gate, compound wall, 24 గంటల security, drinking water pipe line తో మనకు ఈ ఓపెన్ ప్లాట్లు లభిస్తాయి. మరియు overhead water tank, electricity, children play area, open function hall, పార్కులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఓపెన్ ప్లాట్లు లభిస్తాయి.
ఈ మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ త్వరలో రాబోయే iconic bridge, outer ring road, Paritala railway station మరియు లాజిస్టిక్ హబ్ కి సమీపంలో ఉంది.
ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ నుంచి మీకు 24 గంటలు ప్రయాణ సౌకర్యం ఉంది. అలాగే కోరుకున్న వారికి స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా ఉంది.
ఇక్కడ పెట్టుబడి పెడితే భవిష్యత్తులో కూడా దీని విలువ మరింత పెరుగుతుంది మరియు మీ కుటుంబానికి ఒక సురక్షితమైన ఆస్తిగా మారుతుంది.
కాబట్టి లగ్జరీ లైఫ్ స్టైల్ అయినా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయినా, రెండింటికి పర్ఫెక్ట్ చాయిస్ మన పరిటాల the royal open plots మాత్రమే. ఇప్పుడే స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. మీ కుటుంబ కలలను నెరవేర్చే డ్రీమ్ ప్రాపర్టీని ఈ రోజే సొంతం చేసుకోండి.